ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమీమాత్రయనమ క్రీం క్రీం మహాకాళికాయ నమ నమ శివాయ శివాయ గురువే శివాయన ఓం నమో భవతే అరుణాచలేశ్వరాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ నిద్రామ్ దాత్రేయ నమ క్రీం కృష్ణాయ గోవిందాయ పరబ్రహ్మణే పరం జ్యోతిషే నమో నమ క్రీం మహాకాళికాయ నమోన్నమ జయరుదత్తాత్రేయాయ నమ శ్రీం బగలాముఖిదేవే నమోన్నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శిర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాటి ప్రభావం అంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా శనీశ్వరుడి యొక్క కారకత్వాలంతా కూడా విశ్లేషించడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడి యొక్క దోషాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశ రాశుల వల్లకి జన్మజాతకం ప్రకారంగా ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాతగా చెప్పడం జరుగుతుంది శనీశ్వరుడంతా కూడా ఏలినాటి శని ప్రభావాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా జాతకరీత్యా కానీ గోచార రీత్యా కానీ గోచార రీత్యా శని సంచారం మేరకి ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటుంది అంటే ప్రధానంగా చూసుకుంటే ఏ స్థానంలో శని సంచారం అయినప్పుడు గోచార రీత్యా వ్యయస్థానం అంటే తమ రాశి నుంచి వెనకాల రాశి దాన్ని లెక్కగా చేసుకోవాల్సి ఉంటుంది మీ రాశి నుంచి ఉన్న వెనకాల రాశిని అంతా కూడా స్థానం అంటారు జన్మస్థానం అంటే మళ్ళీ మీ రాశి ఉన్న స్థానంలో జన్మస్థానం అని చెప్పేసి అంటారు మరి ధనస్థానం అని చెప్పేసి అంటే కుటుంబ స్థానము ధనస్థానం అని చెప్పేసి అంటే కనుక మీ రాశి కన్నా ముందు స్థానం అంతా కూడా ద్వితీయ స్థానము ధనస్థానం అని చెప్పేసి అంటారు ఈ మూడు స్థానాల్లో కనుక గోచారీత్య శనీశ్వర సంచారం అంతా కూడా జరిగినప్పుడు మీకంతా కూడా ఏలినాటి శని ప్రభావం అనేది జరగడం జరుగుతుంది తద్వారా మీకంతా కూడా గోచారీత్య ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ ఫలితాలంతా కూడా చూసుకుంటే జన్మజాతకం ప్రకారంగా ఉంటాయి కావున మీరు విశ్లేషణ చేసుకొని జాతకరీత్యా ఈ యొక్క జ్యోతి సిద్ధాంతలతో మీరంతా కూడా పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోచార రీత్యా శనీశ్వర సంచారం మేరకు ఇంతకుముందు చెప్పిన విధానంగా అంతా కూడా మీకు గ్రహాల యొక్క గోచార రీత్యా శనీశ్వరుడి యొక్క గోచార సంచారం మేరకు మాత్రమే ఏళ్ళనాటి శని ప్రభావం అనేది ఏడున్నర సంవత్సరం వరకు ఉంటుందన్నమాట ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా రెండు సార్లు కానీ కొన్ని మంది జాతకులు కలిగి కనుక ఈ యొక్క వాళ్ళ ఆయుషు ప్రమాణం బట్టి మూడుసార్లు కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మ జాతకం పుట్టిన సమయాన్ని బట్టి పుట్టిన లగ్నాన్ని బట్టి జాతకం అనేది ఆధారపడి ఉంటుంది గోచార్ ఇచ్చే అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా చూసుకుంటే ప్రస్తుతానికంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా మేషరాశి జాతులకు ఏలినాటి శని ప్రభావం అనేది ఉన్నది అంటే ప్రథమ దశలో అగ్వాది నుంచి ప్రారంభమైంది ఈ యొక్క ప్రథమ దశలో ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఏడు నాలుగు సంవత్సరాల వరకు ఉంటుంది మళ్ళీ ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి వాళ్ళకంతా కూడా రెండో స్థానంలో ప్రధానంగా చూసుకుంటే వాళ్ళకి మేషరాశిలో అంటే మేషరాశి నుంచి వాళ్ళకంతా కూడా చూసుకుంటే వేయ స్థానం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి ఈ యొక్క ప్రథమ దశలో అంతా కూడా మీషరాశి వాళ్ళు ఉంటారు మీనరాశి వాళ్ళు చూసుకుంటే జన్మస్త శని దోషం అని చెప్పేసి అంటారు దీన్నంతా కూడా రెండో దశలో మీనరాశి వాళ్ళు ఉంటారు తద్వారా మీకంతా కూడా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం అంతా కూడా కొంచెం ప్రబలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి భయాలు అంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు శనీశ్వరుడు అంతా కూడా ప్రశాంతమైన చిత్తంతో భగవంతుడు ఆరాధన చేసిన వాళ్ళకి శ్రీరాముడి ఆరాధన చేసిన వాళ్ళకి ప్రధానంగా శ్రీరామచంద్రస్వామి యొక్క నామస్మరణం మాత్రం చేతిని శ్రీరామ రామ జయ జై రామ అనే నామాన్ని అంతా కూడా స్వరంంత్ర మాత్రం చేతిని సకల గ్రహదోషాలు నివారణ అవుతాయి పటాపంచలు అవుతాయి ప్రధానంగా కోటి యజ్ఞాల ఫలితాలు ప్రధానంగా అగ్నిష్టోమ వాజపన శాంతపన బ్రహ్మయజ్ఞాతి శాతశాస్త్ర ఆశ్రమవేద యాగాదులు కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా భగవంతుడి నామస్మరణ మాత్రం చేతనే వస్తూ ఉంటాయి మీరు ప్రధానంగా చూసుకుంటే మనోవాంఛలంతా కూడా తీరాలి ప్రధానంగా ధార్మికమైన జీవితం జీవిస్తూ ప్రతినించం కూడా భగవంతుడు ఆరాధన చేస్తే శనీశ్వర దోషం అంతా కూడా ఇటువంటి ప్రభావం లేకుండా ఉంటుంది ధార్మికమైన జీవితం జీవించాలి ధర్మపదంగా జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయాలి ప్రతి విషయంలో కూడా ధర్మపదంగా జీవితాన్ని నడవడిక అనేది ఉంటే కనుక అమ్మవారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది సకల గ్రహదోష అంతా కూడా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి రెండో దశలో ఉంటుంది కుంభరాశి వాళ్ళకంతా కూడా మూడో దశలో ఏళ్ళనాటి చినిపమా అనేది ఉంటుంది ఈ గ్రహదోషాలంతా కూడా నివారణ అవ్వాలి అంటే కనుక ప్రధానంగా కాలభైరవ స్వామి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ప్రతి మాసంలో మీరు పౌర్ణమి లేదు అమావాస్య వేళల్లో కానీ మరి అష్టమి నవీ తిథుల్లో కానీ ప్రధానంగా శనివారం వేళల్లో కానీ రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఈ యొక్క నువ్వుల నూనెతో దీపారాధన చేసి అక్కడ పిప్పలాద ఋషి ప్రోక్త శని స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది ఆ స్తోత్రాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా పట్టణం చేసుకోవడం పిప్పలాద ఋషి యొక్క నామస్మరణ మాత్రం చేతిని ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుందని చెప్పేసి వరమించారన్నమాట ఈ యొక్క తద్వారా పిప్పలాద ఋషి యొక్క చరిత్ర అంతా కూడా పారాయణం చేసుకోవడం వెంకటేశ్వర వారికి ఆరాధనతో మీరు పిండి దీపారాధన అంతా కూడా ఆచారం మెరికి మీకు అదంతా కూడా ఇంట్లో పిండి దీపారాధన అంతా చేసి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చేసుకోవడం గోవిందనామాలు కానీ అష్టోత్తరనామాలు కానీ తులసి మాల సమర్పించి అంతా కూడా తులసితోటి అష్టోత్తర అంతా కూడా ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం పోతుంది తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అష్టైష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కర్మఫలదాత శని అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే నమః నిదానంగా నరిచేవారు అని చెప్పేసి మందగమనుడు అని చెప్పేసి చెప్తారు ఛాయా మార్తాండ సంబోధుడిగా చెప్పడం జరుగుతుంది న్యాయ నిర్ణేతగా ఫలదాతగా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది శనిశ్వరుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ధర్మపదంగా జీవితం జీవించే వాళ్ళకి ఎటువంటి దోషాలంతా కూడా లేకుండా చేస్తారు రాజునంతా కూడా వాళ్ళ ధార్మికమైన జీవితం అంతా కూడా ఏ రకంగా ఉంది ధర్మపదంగా జీవిత విధానం ఉందా లేదా వీళ్ళు జా జీవితంలో అంతా కూడా ఎటువంటి శ్రేయస్సు కోరుకుంటున్నారు ప్రధానంగా మానవాళికంతా కూడా ఎటువంటి శ్రేయస్సు చేస్తున్నారు అనేది రాజు యొక్క జీవిత విధానాన్ని బట్టి ఉంటుంది ఈ యొక్క రాజునంతా కూడా పరీక్ష పెడుతుంటారు తద్వారా మీకంతా కూడా మానవాళికి శ్రేయస్సు ఏ రకంగా జరుగుతుందని జరుగుతూ ఉంటుంది శనిశ్వరుడంతా కూడా మానవాళి మీద కూడా తమ యొక్క శక్తిని అంతా కూడా దృష్టిని కావచ్చు ఏలినాటి శని ప్రభావం వల్ల కావచ్చు కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం మాత్రం చేస్తుంటారు ఇప్పుడైతే కనుక భగవంతుడు ఆ రధన అభిషేకాలంతా కూడా ఆచరిస్తూ ఉంటాం పరమేశ్వరుడు అభిషేకాలంతా కూడా ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది మీరు చేసుకున్న కర్మ ఫలితాన్ని అంతా కూడా దుష్కర్మలు ఏమైనా పూర్వజన్మలో చేసుకుని ఉంటాయి తెలిసి కానీ తెలియకుండా కానీ సకల గ్రహదోష నివారణ జరుగుతుంది సకల పాప విముక్తి అవుతుంది సకల పాపాలంతా కూడా అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క స్తోత్రాలంతా కూడా పఠనం చేసుకుంటూ ఉండాలి శనీశ్వర యొక్క కవచాన్ని ప్రతినించం కూడా పారాయణం చేసుకోవడం హనుమతి కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల ప్రధానంగా సుందరాకాండ పారాయణ అంతా కూడా ప్రవచనంలాగా ప్రతినించం కూడా వినడం వల్ల తద్వారా మీకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బాలకాండని రామాయణంలో బాలకాండంతా కూడా వినడం వల్ల మీకు సకల గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది సీతారాముల కళ్యాణ ఘట్టానంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవాలి ప్రధానంగా సీతారాముల కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగిందని ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల ఏలినాటి శని ప్రవాహం అంతా కూడా నివారణ అవుతుంది సంతాన అభివృద్ధి కలుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టీశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇటువంటి పారాయణాలు చేసుకోవడం వల్ల అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది తిల హోమం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా పురుష సూక్త విధానంగా మూలమంతర సహితంగా ఈ యొక్క కాలబెరువ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ రచంగరాదేవి హోమాది కార్యక్రమాలు కానీ ప్రధానంగా మహాకాళి మూలమంత్ర సహితంగా కాలబెరువ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా హనుమతారాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా సింధురాభిషేకాతి కార్యక్రమాలు వడమాల సమర్పించడం నాగవల్లి దళాచిన పూజ అంతా కూడా ఆచరించడం అరటి పనులంతా కూడా స్వామివారికి నివేదన చేసి అరటి పండ్లతో అష్టోత్తర నామాలు సహస్రనామాలతో చేసి ఆ అరటి పనులంతా కూడా స్వామివారి నివేదన చేసి ఆ అరటి పండ్లతోటి హోమానంతా కూడా ఆచరించడం మూలమంత్ర సహితంగా శ్రీరామ మూలమంత్ర సహితంగా హనుమత్ మూలమంత్రంతో సంపుటితం చేసుకొని హోమానంతా కూడా ఆచరించి ఆ అరటి పనులంతా కూడా నివేదన చేసిన అరటి పనులన్నీ కూడా భక్తులకి పంచడం వల్ల నీ జాతకరీత్యా ఉన్న సకల గ్రహదోష నివారణ అవుతుంది మన్య సుక్త పారాయణం ఆచరించాలి తద్వారా పవమాన సూక్త పారాయణం ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది తద్వారా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయ రామ జై జయ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామాన్ని స్మరణం చేయండి తద్వారా నామస్మరణ చేసుకుంటూ హనుమంత ఆలయంలో ప్రదక్షిణాలు చేయడం ప్రధానంగా శ్రీరామచంద్ర స్వామి ఆలయంలో కూడా ప్రదక్షిణాలు ఆచరించడం ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ఇరవేడు ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి పుణ్య కలుగుతుంది సకల గ్రహదోష నివారణ అవుతుంది ఏలినాటి శని ప్రభావం అష్ అర్ధాష్టమ శని ప్రభావం అంతా కూడా నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ధనుసు రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే దృష్టి అనేది పడింది ప్రధానంగా దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి జాతకులకంతా కూడా పడింది సప్తమ దృష్టి అంతా కూడా కన్యా రాశి వాళ్ళకంతా కూడా పడింది ఈ గ్రహదోషాల నివారణ నివారణం అంతా కూడా కలగడానికి మీకు అంతా కూడా దేవతల అనుగ్రహం కావాలి ప్రధానంగా శనిశ్వరుడు అంతా కూడా మీకు అనుగ్రహించడానికి ప్రతినించం కూడా శనీశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా శనిశ్వరుడికి ఈ యొక్క తైలాభిషేకము కీలదానం చేయించుకోవడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకు కర్మ ఫలితాన్ని బయటపడి యోగం కలిసి రావడానికి శని శుభ్ర ఆశీర్వాదం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశి కుంభలగ్న జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున శని ప్రీతికరంగా మీరంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం అత్యంత యోగకరంగా ఉంటుంది వేద బ్రాహ్మణత్వంతో ప్రధానంగా శాంతి హోమాది కార్యక్రమాలు హత్యంగరాదేవి శాంతి హోమాది కార్యక్రమాలు బగలామకి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం అత్యంత శుభమైన ఫలితాలు పొందుతారు హనుమత ఆలతో భాగంగా మన్యసూక్త పారాయణం ఆచరించడం శుభమైన ఫలితాలు వస్తుంది ప్రధానంగా ఈ యొక్క సింధూరు అభిషేకాది కార్యక్రమాలు అరటి పండ్లతోటి స్వామివారికి సహస్రనామార్చన చేసి అరటి పండ్లతోటి హోమము యజ్ఞము అంతా కూడా ఆచరించడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యం ఉన్న శనీశ్వర గ్రహ దోష నివారణ అవుతుంది ఈ యొక్క గోచ్ఛారు ఇచ్చ ఉన్న ఎదిలాంటి శని ప్రభావం కూడా బయటపడటానికి ఆస్కారం ఉంటుంది ఎటువంటి బాధలు కష్టాలంతా కూడా భయపడాల్సిన అవసరం లేదు రాష్ట్ర శనీశ్వరుడు శనీశ్వరుడు కామున ధనస్థానంలో అంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది జూన్ పద్నాలుగు తర్వాత మీకు అంతా కూడా రాజయోగ కారుడుగా బృహస్పతి అంతా కూడా యువకరేగుడిగా మారుతున్నారు పంచమ బృహస్పతి యోగం అత్యంత శుభమైన ఫలితాలు ఇస్తుంది జాతక ఉన్న దోషాలంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి జాతకీత ఉన్న అంతా కూడా పరిష్కారం తరచుగా చేసుకుంటూ ఉండాలి నవగ్రహాలకు ప్రదక్షిణాలు ఆచరించడం అత్యంత శుభమైన ఫలితాలు ఉంటారు తైలాభిషేకము తిలదానము తిలహోమం అంతా కూడా ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు హనుమతారాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా హనుమతే శ్రీరామదూత అయిన మహానామాన్ని ప్రతి ప్రతినిత్యం కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండాలి శ్రీరామచంద్రస్వామి యొక్క కవచాన్ని పారాయణం చేయించడం మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా శ్రీరామస్వామి యొక్క మూలమంత్ర సహితంగా హనుమత్ మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు క్షీర అర్పణము ఈ యొక్క మహానీమితనంతా కూడా చేయడం వల్ల అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంగణం దగ్గర అక్కడ దీపారాధన చేయడం ఈ యొక్క హనుమంత దేవాలయంలో కూడా నువ్వుల నూనెను తరచుగా సోమవారి అక్కడ దీపారాధన కోసం అని చెప్పేసి దేవాలయ ప్రాంగణంలో దీపారాధన కోసం అని చెప్పేసి నువ్వుల నూనెని సమర్పిస్తూ ఉండడం వల్ల శనిశ్వర గ్రహదోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది శనివారం శనిహోరులంతా కూడా నువ్వుల్ని బ్రాహ్మణత్వంతా కూడా దానం చేయాలి తద్వారా మంచి ఫలితాలు పొందారు గోమాత సేవ ఎవరైతే చేస్తూ ఉంటారో మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది జాతకరీత్యా ఉన్న శనీశ్వర గ్రహదోష నివారణ అవుతుంది గోచార రీత్యా కూడా ఏలినాడి శని ప్రభావం తగ్గి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ధనకారకుడైన శనీశ్వరుడు అనుగ్రహం వల్ల మీకంతా కూడా మంచి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గృహంలో అంతా కూడా శుభమైన కార్యక్రమాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ద్రాదద్నమా శ్రీమాత్రయనమా